నమస్తే, welcome to our channel. రాజధాని అమరావతి ప్రాంతంలో ఒక రైతు హార్ట్ అటాక్ వచ్చి మరణిస్తే దాన్ని వైసీపీ అదేవిధంగా సాక్షిలో వచ్చినటువంటి ఆర్టికల్ ని, ఈ ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? మరి సడన్ గా రాజధాని పైన ఇంత ప్రేమ వైసీపీకి ఎందుకు వచ్చింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో రాజధాని అంశం పైన ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క మాట కిందకి అయిపోయింది సార్. మరి మొత్తానికి మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చారు. ఒక రాజధాని కూడా ఆ ఆంధ్రప్రదేశ్ కి లేనటువంటి దాఖలాలు మనం చూసాం. మరి ఇప్పుడు సడన్ గా అమరావతి పైన ఎందుకు అంత ప్రేమ వచ్చిందంటారు? అక్కడ ఒక రైతు చనిపోతే అసలు అక్కడ భూములు ఇచ్చారు, భూములు ఇచ్చినందుకే ఆ రైతు చనిపోయాడని పోర్ట్రేట్ చేయడంలో కానివ్వండి, సాక్షిలో డిబేట్లు కానివ్వండి, సాక్షి పేపర్లో కథనాలు కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు దీన్ని అంతటినీ కూడా?
ముందుగా దొండపాటి రామారావు ఆయన మృతి పట్ల మన ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. ఏంటంటే ఇప్పుడు రామారావు ఆ రాములు మరణం రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. ఇది ఇప్పుడు కొన్ని పత్రికల్లోనేమో కూల్గా మాట్లాడాడు, కుప్పకూలాడు, మరి వెంటనే మంత్రి నారాయణ కాన్వాయ్ స్పందించారు, ఆయన కాన్వాయ్లోనే పంపించారు హాస్పిటల్కి, మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళే లోపే ఆయన చనిపోయారన్న ఏదో మనం చూసాం. త్రీ మెన్ కమిటీ పర్యటన, కేంద్ర మంత్రి పెమ్మసాని లేకపోతే శ్రవణ్ కుమార్, నారాయణ దాన్ని వక్రీకరించి మరి సాక్షి మీడియాలో లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో ప్రచారం ఏమని జరుగుతుంది, ఇది మరి కుప్పకూలి, గుండె పగిలి, ఆయన రెండు ఎకరాలు ఇచ్చాడు, ఎక్కడో ప్లాట్ ఇచ్చారు, ఆయన ఆవేదనతో మరి మృతి చెందారని. అంటే ఇప్పుడు కొత్తగా వీళ్ళకి రాజధాని రైతుల పైన మరి ఈ విధమైనటువంటి సానుభూతి లేకపోతే ఈ విధమైనటువంటి కథనాలు ఫస్ట్ టైం చూస్తున్నాం. నేను ఆ పేపర్ చదవగానే, ఆ వార్త చూడగానే అసలు ఇది సాక్షేనా అనుకున్నాను. ఏది ఇటువంటి కథనాలు సాక్షిలో రావే అని ఆలోచించాను. ఇప్పుడు రాజధాని రైతుల గురించి ఇంత సానుభూతిగా, ఇంత హృదయ విదారకంగా రాయటం ఫస్ట్ టైం మనం చూస్తున్నాం.
అదే సార్, రాజ్ రాజధానిపై పోరాటం చేస్తున్న ఒక మహిళను కాలిపోతున్నారు.
ఎంతమంది చనిపోయారమ్మా
మరి ఇప్పుడు రైతు పట్ల ఇంత సానుభూతి వ్యక్తం చేస్తూ రాయడం ఏంటి? సడన్ గా సాక్షి కథనాలు కానివ్వండి, వై వైసీపీ అనుకూల మీడియాలో అన్నిట్లో కూడా ఈ డిబేట్లు కానివ్వండి, ఏంటి ఈ పెను మార్పుకి కారణం ఏంటంటారు?
అంటే పద్నాలుగు వందల రోజులుగా వాళ్ళు ఆందోళన చేశారు అప్పట్లో. ఏది జగన్మోహన్ రెడ్డి సీఎంగా వాళ్ళు టెంట్లు వేసుకుని అన్ని వందల రోజులు వాళ్ళు ఆందోళన చేస్తున్న సందర్భంగా టెంట్లోనే కుప్పకూలి మృతి చెందారు. రెండు వందల డెబ్బై మంది చనిపోయారమ్మా జగన్ ఐదేళ్లలో. రాజధాని రైతులు ఇలా గుండె పగిలి ఎంతమంది చనిపోయారు? రెండు వందల డెబ్బై మంది చనిపోయినప్పుడు మరి వీళ్ళ కంటికి కనపడలేదా? ఈ సాక్షి ఆ రోజు ఈ విధంగా రాసిందా?
గుండె పగిలి కుప్పగూలి అని రెండు వందల డెబ్బై కథనాలు రావాలి కదా.
హ్మ్.
అప్పుడు రాని కథనాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ వార్త ఆ వార్త తేడా ఏంటి అని అడుగుతున్నాను నేను. అప్పుడు వాళ్ళు శిబిరాలు వేసుకుని వాళ్ళు ఆందోళన చేస్తుంటే ఒక్క రోజన్నా జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా
లేదు. వంటలు కూడా వండి అడ్డుకున్నారు సార్ వండుకుంటామంటే.
అంటే ఇంకా పైగా పోటీ శిబిరాలు పెట్టించారు. ఏంటి ఆ నందిగం సురేష్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ శిబిరాలు పెట్టిన ఆయన కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాడు కదా. ఏమని? జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని వాడుకుని వదిలేశాడు, మూడు రాజధానులకు అనుకూలంగా మాతో ఉద్యమం చేయించాడు, రోజుకు ఐదు వందలు ఇచ్చి కూర్చోబెట్టాడు మా టెంట్లలో, చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడిగా ఆ మార్గంలో వెళ్ళేటప్పుడల్లా డౌన్ డౌన్ అని అరవమని చెప్పారు అని ఎవరు చెప్పారు? ఆ శిబిరాలు మూడు రాజధానులకు అనుకూలంగా శిబిరం పెట్టిన ఆయనే చెప్పాడు కదా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒకటి జగన్మోహన్ రెడ్డిలో లేకపోతే ఆయన పత్రికల్లో ఆయన యొక్క ఆ మాధ్యమాల్లో వచ్చిన ఈ సడన్ చేంజ్ ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు రేపొద్దున మళ్ళా జగన్మోహన్ రెడ్డి నేను వస్తానంటున్నాడు.
అవును సార్.
ఒకవేళ మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అమరావతిని ఉంచుతాడా? మళ్ళా మూడు ముక్కలాట ఆడతాడా? ఆరు ముక్కలాట ఆడతాడా?
హ్మ్.
పదమూడు ముక్కలాట ఆడతాడా?
<chuckles>
ఏంటి ఇప్పుడు మూడు ముక్కలాటలాగా పదమూడు ముక్కలాట కూడా ఉంటుంది పేకాటలో, నీకు తెలియదేమో.
<chuckles> హ్మ్.
పదమూడు జిల్లాలు పదమూడు ముక్కల, ఈసారి పదమూడు రాజధానులు పెడతానంటాడా? అంటే జగన్కి అవకాశం ఇచ్చినప్పుడు అతను ఏం చేశాడు? ఇప్పుడు మళ్ళా అవకాశం ఇవ్వమని ఏ విధంగా అడిగే నైతికత అతనికి ఉందా? ఒకటి ఇక్కడ మనం తీసుకోవాల్సింది, రామారావు మరణాన్ని అందరూ ఖండిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోన్ చేశారు, ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడారు.
అవును. మాట్లాడారు.
నెక్స్ట్ మరి వీళ్ళని వెళ్ళి భరోసా ఇవ్వమన్నారు. ఇప్పుడు నారాయణ లేకపోతే పెమ్మసాని, శ్రవణ్ కుమార్ ఆ కుటుంబానికి అండగా నిలబడమని ఆదేశించారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే నిజంగా ఈ పద్దెనిమిది నెలల్లో అమరావతి పట్ల జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఆ గుండె పగిలిందా? ఏం జరిగింది ఈ పద్దెనిమిది నెలల్లో? నిన్నగాక మొన్న నిర్మలా సీతారామన్ వచ్చారు. కేంద్ర ఆర్థిక మంత్రి అమరావతి రావటం కన్నా భరోసా ఇంకేమైనా ఉంటుందా? ఆమె వచ్చి అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజలు చేశారు. ఇన్ని పదిహేను బ్యాంకులకి అక్కడ కార్యాలయాలు, భవనాల నిర్మాణానికి ఆమె శ్రీకారం చుట్టారు. ఇంకా అక్కడ గుండెలు పగులుతాయా?
హ్మ్. హ్మ్.
అంటే నిర్మలా సీతారామన్ వచ్చిన రోజు పదిహేను గుండెలు పగిలినాయా? కుప్పగూలి. పదిహేను భూమి పూజల్లో పదిహేను మంది చనిపోయారా? అంటే ఇప్పుడు ఒకటి ఇక్కడ చట్టబద్ధత కల్పిస్తాం, అమరావతి రాజధానికి వాళ్ళ చట్టబద్ధత బిల్లు తయారవుతుందని, కేంద్ర కేబినెట్ ముందుగా ఆ బిల్లు వెళ్తోందని మనం చూసాం.
హ్మ్.
ఏదో కొన్ని పొరపాట్లు ఉంటే వెనక్కి తిప్పి పంపితే మళ్ళా పంపించారని.
అవును సార్.
అంటే ఇప్పుడు చట్టబద్ధత వస్తోంది నా రాజధానికి, ఇక నా రాజధానిని జగన్మోహన్ రెడ్డి కాదు కదా, మరి ఆ భగవంతుడు కూడా ముక్కలు చెయ్యలేడు అనే ఒక భరోసా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వబోతుంటే గుండెలు పగులుతాయా? కుప్పకూలుతారా? ఒకసారి ఆలోచించాలి కదా, ప్రజలు చర్చించాలి కదా.
అవును సార్.
రామారావు మరణానికి కారణాలేంటి? అది సహజ మరణం, అదేంటి మామూలుగా ఆయన వయసుతో వచ్చినటువంటి ఇదా, లేకపోతే అక్కడ ఏదన్నా జరిగిందా, సభలో ఆయనకు వ్యతిరేక నిర్ణయం ఏమైనా తీసుకున్నారా?
ఉమ్.
ఇవన్నీ వదిలేసి ఇప్పుడు మళ్ళా ఇవాళ ఏమని రాస్తున్నారు? వాళ్ళ మీద లేని ప్రేమ ఒలకబోస్తున్నారు. అరే ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఏమని వాళ్ళని నిలదీశారంట, పెమ్మసాని నేను లేకపోతే నారాయణ్ణి లేకపోతే శ్రవణ్ కుమార్ని నిలదీసినట్టుగా, కుటుంబ సభ్యులు ఎందుకు వచ్చారని ప్రశ్నించినట్టుగా, వెళ్ళిపోమ్మన్నట్టుగా వార్తలు కథనాలు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు.
నారాయణ.
అంటే దీని నుంచి మీరు రాజకీయంగా లాభం పొందాలన్న ప్రయత్నమా? ఇప్పుడు బాలకోటయ్య గారు ఎవరో ఒక పుస్తకం కూడా రాశాడు, ఏమని మీరు కూడా చేసి ఉంటారు ఆయనతో కూడా, నేను నా అమరావతి అని.
అవును సార్. అమరావతి. ఉమ్. అవును సార్.
బహుజన పోరాట సమితి అని ఒకటి పెట్టి ఎంతమంది పోరాటం చేశారమ్మా అమరావతి కోసం. ఆ రోజు ఈ మీడియా ఈ విధంగా రాసిందా? అంటే ఆ రోజు అమరావతి రైతుల గోడు పట్టించుకొని ఈ సోకాళ్ళు, ఈ నాయకులు, లేకపోతే ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఆయన మీడియా ఇప్పుడు కొత్తగా ఈ ఒలకబోస్తున్న కన్నీరుని ఏమని అనాలి? ఎలా చూడాలి? మొసలి కన్నీరు కాదా? ఇప్పుడు ఇవాళ బ్రహ్మాండంగా జరుగుతోంది, పనులు జరుగుతున్నాయి, దానికి ఒక ఇది వస్తుంది. ఇప్పుడు మనం చూసాం, హైకోర్టు భవనాలకు కూడా నిన్న భూమి పూజ చేశారు.
అవును సార్.
పర్మనెంట్ స్ట్రక్చర్ ఇవాళ హైకోర్టు. ఇంతకుముందు కట్టిన హైకోర్టునేమో సిటీ సివిల్ కోర్టుగా చేస్తారు. ఇప్పుడు నడుస్తున్న హైకోర్టు అది బ్రహ్మాండమైన భవనం.
ఉమ్.
ఇప్పుడు రోడ్లు బ్రహ్మాండంగా వేస్తున్నారు, మొత్తం అన్ని రోడ్లకి టెండర్లు పిలుస్తున్నారు, సీడ్ యాక్సిస్ రోడ్డు దాన్ని కలుపుతున్నారు. ఇప్పుడు జాతీయ రహదారి మీదుగా కలపటానికి అటు ఎయిమ్స్ నుంచి కూడా రోడ్స్ వేస్తున్నారు.
అవును.
ఒక ఘాట్ రోడ్డు ఒకటి వేయాలనుకుంటున్నారు.
ఉమ్.
అంటే అన్ని విధాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ డెవలప్ అవుతుంది. ఇక్కడ భూముల విలువలు పెరుగుతున్నాయి.
పెరుగుతుంది సార్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని దేశంలోనే నెంబర్ వన్ గా ఉండాలి, ప్రపంచ స్థాయికి అమరావతిని పరిచయం చేయాలని ఒక పక్క కూటమి చూస్తుంటే, మరో పక్క అసలు ఆ, అమరావతి పైన ఎప్పుడు కూడా బురద చల్లడం ఎందుకని? అసలు అమరావతి పైన ఇంత కక్ష వైసీపీకి కానివ్వండి, వీళ్ళకి కానివ్వండి.
ఒక అమరావతి మీదేనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మీదే కక్ష. ఇక్కడ ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ వేరు, అమరావతి వేరు కాదు కదా. ఆంధ్రప్రదేశ్కి గుండెకాయ అమరావతి ఇంజన్గా మారాలి.
అమరావతి.
ఇప్పుడు మనం చూసాం విశాఖ స్టీల్ ప్లాంట్.
అవును సార్.
అది కూడా ఇంతే. ఏది ఒక పదమూడు వందల రోజులుగా వాళ్ళు కూడా ఆందోళన చేసిన ఒక్కరోజు ఆ టెంట్కి వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి, కనీసం పలకరించలేదు. కాకపోతే ఒకట్లే, అతను చేసిన మేలు ఏంటంటే అక్కడ పోటీ శిబిరం పెట్టల. ఏది విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుకూలంగా శిబిరం పెడతాడేమో అనుకున్నా. ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే నందిగం సురేష్తో పోటీ శిబిరం ఇక్కడ నడిపాడో, అక్కడ కూడా స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణకు అనుకూలంగా శిబిరం పెట్టి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి ధర్నా చేపిస్తాడేమో అనుకున్నా కానీ అక్కడ దాకా బరి తెగించలేదు. ఒకటి ఆ రోజు అసలు ఎల్వి సుబ్రహ్మణ్యమే చెప్పారు కదా, ఏమని, స్టీల్ ప్లాంట్ భూములు అవి మనం తీసుకుందాం, అక్కడే క్యాపిటల్ కడదాం, అక్కడే రాజధాని కడదాం అంటే నేను ఒక్కసారి ఆశ్చర్యపోయాను.
అవును.
నేను ఎనిమిది మంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను, ఏ ముఖ్యమంత్రికి రాని ఆలోచన ఇతనికి వచ్చింది ఏంటరా నా అంటే, ఆంధ్రప్రదేశ్కి పనిచేసిన ముఖ్యమంత్రులందరూ ఒక ఎత్తు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒక ఎత్తు. ఎవ్వరికీ రాని ఆలోచనలు ఇతనికి వస్తాయి. ఇక్కడ ఒకటి మనం అనుకుంటోంది అదే, జగన్మోహన్ రెడ్డి అమరావతికి శత్రువా, మొత్తం ఆంధ్రప్రదేశ్కే శత్రువా?
శుక్రవారం.
ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, గెలిపించారు. అరవై నాలుగు సీట్లతో ఉన్న నిన్ను నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పాపం వాళ్ళ నెత్తి మీద పెట్టుకుంటే ఒక్క పని చేశావా? ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం చేశావు? విశాఖ స్టీల్ ప్లాంట్కి ఒక్క రూపాయి నిధులు నిధులు తెచ్చావా? ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇవాళ ఈ పద్దెనిమిది నెలల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి పద్నాలుగు వేల కోట్లు తెచ్చారు.
నలభై కోట్లు.
ఇప్పుడు అమరావతికి ప్రధాని మోడీ వచ్చారు. మళ్ళా ప్రధాని మోడీ వచ్చి అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజలు చేశారు.
అవును.
అరవై వేల కోట్ల పనులకి నలభై మూడు వేల కోట్లతో తొలి దశ పనులు ఇవాళ మరి ప్రారంభమయ్యాయి, జరుగుతున్నాయి. గుండెలు ఆగుతాయా చెప్పు? ఈ ఆగిన గుండె సందేశం ఏంటి, సంకేతం ఏంటి అంటే, ప్రధాని మోడీ వచ్చాడు, ఇక్కడ భూమి పూజ చేశాడు కాబట్టి ఆగిన గుండె. నిర్మలా సీతారామన్ వచ్చింది, పదిహేను బ్యాంకులకు శంకుస్థాపన చేసింది కాబట్టి ఆగిన గుండె. అమరావతికి చట్టబద్ధత కల్పించడం కోసం ఆగిన గుండె ఇది చెప్పు. అంటే ఒకటి, రామారావు చనిపోవడాన్ని మనం ఏమి వాళ్ళ చర్చకు పెట్టలేదు. కుటుంబానికి ప్రభుత్వం బాసటగా ఉండాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ విధమైనటువంటి మరణాలు ఏది ఏది జరిగినా రేపొద్దున ఇలాగే ప్రచారం చేస్తారు, ఇలాగే విష ప్రచారం చేస్తారు. కాబట్టి మనం ఏంటి, ఎక్కడ పొరపాటు జరగకుండా ఈ ప్రభుత్వం బందోబస్తు చేసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, పనులన్నీ వేగవంతం చేయాలి. ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో ఎక్కడన్నా అమరావతిలో మరి రోడ్లు దవ్వేశారా చెప్పు, నువ్వు చెప్పు. ఏంటి ఇప్పుడు ఇప్పుడు బీడులుగా మార్చారా పొలాల్ని?
లేదు.
తుమ్మ చెట్లు పెరిగిపోయినాయా పద్దెనిమిది నెలల్లో?
లేదు.
మరి మరి తుమ్మ చెట్లు పెరిగిపోయి జంగిల్ క్లియరెన్స్కే ముప్పై కోట్లు పట్టిందమ్మా.
అవును.
అప్పుడు ఆగాల్సిన గుండెలు ఇప్పుడు ఎందుకు ఆగుతున్నాయి? నిజంగా ఆగుతున్నాయా, వీళ్ళు ఆపుతున్నారా? ఇప్పుడు ఆగిన గుండెకు వక్ర భాష్యాలు చెప్పదు.
వక్రీకరించద్దు. వాస్తవాలు రాయండి, వాస్తవాలు ప్రచారం చేయండి. ఇప్పటికీ నిజాన్ని నమ్ముకోకపోతే ఎలాగమ్మా?
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి వైఫల్యం, జగన్మోహన్ రెడ్డి పతనానికి ప్రధాన కారణం ఏంటి? అబద్ధం.
అవును. ఫేక్.
అదే కదా, అందుకోసమే కదా ఆ రోజు నారా భువనేశ్వరి ఏమన్నది, నిజం గెలవాలి అంటూ ఒక ఉద్యమం తీసుకుంది, ఒక పోరాటం చేసింది.
ఎస్.
నిజంగానే మరి అటు నిజం గెలవాలి అంటూ ఆమె చేసిన ఉద్యమం, యువగళం, మరి ఆయన ఎవరు nara lokesh చేసిన పాదయాత్ర, Pawan Kalyan అటు ఆ వారాహి యాత్ర, ఇవన్నీ ఆ సత్ఫలితాలు ఇచ్చాయి, జగన్ను ఓడించాయి.
నాకు ఉమ్.
అట్లాంటిది ఇప్పుడు ఒక్కడి మనం ఇక్కడ తీసుకోవాల్సింది, మనం చూడాల్సింది బ్రహ్మాండంగా అక్కడ ఏంటి, మొత్తం రిజర్వాయర్లు కడుతున్నారు అమరావతిలో.
అవును సార్.
అక్కడ వరద ముంపు నివారణకి దగ్గర దగ్గర ఐదారు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక రిజర్వాయర్ కడుతున్నారంటే వీళ్ళేమంటారు, మొత్తం డబ్బులన్నీ అక్కడ పోస్తున్నారంట. ఆంధ్రప్రదేశ్లో డబ్బులన్నీ తీసుకుపోయి అమరావతిలో పోస్తున్నారేమో, మళ్ళా వీళ్ళే కథనాలు రాస్తారు.
అమరావతి. ఉమ్.
ఇప్పుడు అక్కడ గుండె ఆగింది, కుప్పకూలింది అని చెప్పి మళ్ళా వీళ్ళే కథనాలు రాస్తారు. మొత్తం డబ్బులన్నీ ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం అమరావతిలో పెడుతుంటే, ఖర్చు పెడుతుంటే, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తుంటే, భవనాల నిర్మాణం పూర్తి చేస్తుంటే గుండెలు ఆగుతాయా? చిన్న చిన్న అనుమానం. ఏది, ఇవాళ అక్కడ బ్రహ్మాండంగా ఒక భరోసా, ఒక భద్రత, నా అమరావతి జోలికి ఎవరు రారు, ఇక భవిష్యత్తులో దీన్ని మూడు ముక్కలు కాదు కదా, అసలు అంటుకునే సాహసం కూడా చెయ్యరు. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టబద్ధత కల్పిస్తున్నాయి అని ఒక పక్క వాళ్ళు ధైర్యంగా భరోసాగా ఉంటే, కుప్పగూలింది, గుండె ఆగింది అని ప్రచారం చేస్తే ఎవరు నమ్ముతారమ్మా?
చెయ్యరు.
ముందు అది సమస్య, నమ్మకం. ఆ నమ్మకం తెచ్చుకుంటారా నాయన. ఇంకా ఈ విధమైన వార్తలు, ఈ విధమైన కథనాలు ఇప్పటికే మీకు మీరంటే నమ్మట్లేదు. ఆ నమ్మకం పెంచుకునేటటువంటి పనులు చేయకుండా, వార్తలు రాయకుండా, ఇంకా ఈ విధమైనటువంటి అబద్ధాలని నమ్ముకుంటే, ఇలా ఈ అపనమ్మకాన్ని కలిగించాలని చూస్తే, ఇప్పుడు ఇవాళ ఏంటి, ఒక భరోసా, ఒక ప్రభుత్వం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా సాగాలి అంటూ చక్కగా బ్రహ్మాండంగా నడిచిపోతుంటే వీళ్ళేమో అసలు ఇక రప్ప రప్ప అంటారు, ఫ్లెక్సీలు అంటారు. చూద్దాం, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయం రసవత్తరంగా ఉందన్నమాట. శవం కనిపెడితే చాలు పాల్తమేనా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.